మన జంగారెడ్డిగూడెంలో తాడువాయిలో శ్రీ వీరభద్ర స్వామి టెంపుల్లో Shivaratri festivities will be happening on February 14th, 15th, 16th. ఈ డేస్ మధ్యలో మనకి శివరాత్రి will be happening. ఈ శివరాత్రి అందరికీ సేఫ్గా ఒక ఎక్స్పీరియన్స్గా ఉండాలి. అందరి డివోటీస్ అందరికీ మంచి దర్శనం చేయాలి, మంచి ఎక్స్పీరియన్స్ వేసుకొని అందరూ వెళ్ళాలి. సో ఇదికి మన పోలీస్ సైడ్ నుంచి we have taken Bandobast measures, arrangements అన్నీ పెట్టుకున్నాం. ఇదికి మన పార్కింగ్ అరేంజ్మెంట్స్, కొంచెం ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అది కూడా ప్లాన్ చేసుకున్నాం. Traffic advisory we will release soon also. ఒక exit and entry and exit route సెపరేట్గా పెట్టుకున్నాం. ఈ రెగ్యులేషన్స్ అన్ని పబ్లిక్ సైడ్ నుంచి కూడా మనకి కోఆపరేషన్ ఇవ్వాలి. ఏ రూట్ మనం ఎంట్రీకి, ఏ రూట్ ఎగ్జిట్కి పెట్టుకున్నామని ఒక క్లారిటీ తీసుకొని అందరూ అది ఫాలో చేయమని అడుగుతున్నాం. ఇది తర్వాత పార్కింగ్లో అండ్ ఈ షాప్స్ ఎక్కడ వస్తుంది అండ్ మనకి క్యూ లైన్ మేనేజ్మెంట్ ఇవన్నీ గురించి we have planning and has been taken. ఇది పోలీస్ సైడ్ నుంచి ఎగ్జిక్యూషన్ కూడా we will take care of. Law and order పర్స్పెక్టివ్లో మన బందోబస్తు అండ్ మెన్ పెట్టడం, సెక్యూరిటీకి ఫోర్స్ మొబిలైజ్ చేయడం పోలీస్ సైడ్ నుంచి have been taken. Temple side నుంచి కూడా మనకి మంచి కోఆపరేషన్ ఉంది. సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం, అక్కడ క్యూ లైన్స్ పెట్టడం అండ్ ఈ ప్రసాదం అండ్ టికెట్ కౌంటర్స్ ఈ ఏరియాస్ దగ్గర క్యూ లైన్స్ ప్రాపర్గా పెట్టడం, వాలంటీర్ సపోర్ట్ అలాంటివి మనకి టెంపుల్లో అరేంజ్మెంట్స్ పెట్టుకున్నాం. సో అందరూ welcome, you are welcome to the Shivaratri festivities at Shri Veerabhadraswamy temple, Taduvai village. అందరూ రండి, దర్శనం మంచిగా చేయండి, సేఫ్గా ఎక్స్పీరియన్స్ పెట్టి సేఫ్గా అందరూ ఇంటికి వెళ్ళడానికి మనం మెషర్స్ పెట్టుకున్నాం. మీరు సైడ్ నుంచి కూడా ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్, ఈ పార్కింగ్ రెగ్యులేషన్స్ అండ్ మన క్యూస్లో కొంచెం పోలీస్ వాళ్ళకి సహకరించడం, ఇలాంటి సపోర్ట్ మీరు కూడా పబ్లిక్ సైడ్ నుంచి చేయాల్సింది we are requesting.
Madam, జలాశయం కూడా నిండుకుండలా ఉంది కదా మేడం.
Thank
Sir madam, pick pocketers, cell phone offenders ఉన్నారు కదా, మనం ఎంతమంది సిబ్బందిని ప్రొవైడ్ చేస్తున్నారు మేడం అక్కడ వాళ్ళు నివారించడానికి?
ఇప్పటికి మనం సర్కిల్ బందోబస్తే పెట్టుకున్నాము. ఒక స్పెషల్ పార్టీ అలాంటి రిజర్వ్ ఫోర్స్ కూడా we will put. మఫ్టీలో కూడా మెన్ తిరుగుతున్నారు. అక్కడ ఏదైనా ఆఫెన్స్ జరిగింది అంటే వెంటనే రిపోర్ట్ చేస్తున్నాము అండ్ సీసీటీవీ మానిటరింగ్ కూడా, సర్వేలెన్స్ కూడా పెట్టుకున్నాం. డ్రోన్ సర్వేలెన్స్ కూడా will be happening. Mostly offenders అలాంటి we will be tracking and profiling. ఏదైనా ఆఫెన్స్ జరిగింది అంటే వెంటనే అక్కడ రెస్పాండ్ చేయడానికి పోలీస్ వాళ్ళు ఉన్నారు. సో అక్కడ లోకల్లో దగ్గర ఉన్న పోలీస్ పర్సన్కి వెళ్ళి ఇమీడియట్గా ఇంటిమేట్ చేయమని అడుగుతున్నాం.
అంటే పక్కనే జలాశయం ఉంది కదా మేడం, లోతైన ప్రాంతాలు ఉన్నాయి మేడం, దానికి ఎటువంటి చర్యలు?
ఎస్.
స్నానాలు చేస్తున్నారు మేడం.
స్నానాలు చేయడానికి లోతుగా వెళ్తారు మేడం ఎక్కువ మంది.
ఈ టైంలో మనకి స్నానం చేయడానికి అక్కడ స్పెసిఫిక్గా అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నారు. సెపరేట్గా ఒక ప్లేస్ పెట్టుకుని అక్కడ షవర్ టైప్లో జల స్నానం చేయడానికి అరేంజ్మెంట్స్ మంచిగా రెడీ అవుతున్నాయి. అది కూడా మంచిగా వస్తుంది. మనకి దగ్గరే చెరువు కూడా ఉంది. ఆ చెరువులో ఏ విధ unfortunate incident should not happen. So అక్కడ కూడా మనం ప్రాపర్గా బ్యారికేడింగ్ అండ్ ఫెన్సింగ్ చేసి అక్కడ కొంచెం స్విమ్మింగ్ టీమ్ కూడా, మన రెస్క్యూ ఫోర్స్ కూడా అక్కడ మొబిలైజ్ చేసుకున్నాము. అందరూ పబ్లిక్ కూడా ఈ చెరువు ఉన్న కాబట్టి అక్కడ వెళ్ళడం అలాంటి వితౌట్ డూయింగ్ that కొంచెం సేఫ్టీ రెగ్యులేషన్స్ ఫాలో చేయండి అడుగుతున్నాను.